నమస్తే, SURYATEJA NEWS కు స్వాగతం.
ఈ ప్రెస్ మీట్ సారాంశం, దాదాపు తెలంగాణలో జరిగిన ఎన్నికలు, ఒక్క రాష్ట్రం జరిగిన ఎన్నికల మీద ఈరోజు చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం నెలకొనింది. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. ఒకరు బాణాసంచాలు కాలుస్తారు, ఒకరు చంకలు గుద్దుకొని మిఠాయిలు పంచుకొని ఏదో ఆంధ్ర రాష్ట్రంలో చాలా మార్పు వచ్చేసింది అంటే మీరు సంబరాలు చేసుకునే ముందుగా ఈరోజు వైకాపా పార్టీని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత ఏదైతే తెలంగాణకు ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని హేతుబద్ధత లేకుండా విభజన చేసినటువంటి సమయంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ బాధపడ్డారు. ఈరోజు శత్రువు అయినటువంటి కాంగ్రెస్తో కూడా ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అంతకంటే ఎక్కువ డ్యామేజ్ చేస్తోంది మనకని చెప్పి బీజేపీ మీద పోరాటం చేసి ఈరోజు మహాకూటమి ఏర్పాటు చేసి తెలంగాణలో ఈరోజు ఏదైతే రాష్ట్రానికి ఎన్నిక జరిగితే అక్కడ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరిగే విధంగా ఎన్నిక జరిగినప్పుడు అక్కడ తెలంగాణ ప్రజలకు కూడా ఏదైతే ఎన్నికలో పోటీ చేసినప్పుడు కేసీఆర్ విజయం సాధిస్తే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సంబరాలు చేసుకుంటున్నారంటే అంటే మీరు ఆంధ్ర రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారంటే ఆంధ్రాకు ద్రోహం చేసేటువంటి వ్యక్తులతోటి మీరు మిలాఖత్ అవుతున్నారా? రెండవ విషయం ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదటి రోజు నుంచి కూడా హేతుబద్ధత లేని విభజన జరిగిన రోజున కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అందరం కూడా మనం పోరాడిన తర్వాత ఈరోజు బీజేపీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాకున్నప్పుడే మోడీ కనీసం న్యాయం చేస్తాడు, ఆ రోజు పార్టీ చేసిన అన్యాయం, కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాన్ని బీజేపీ ద్వారా రూపుమాపుతాడు, మన రాష్ట్రానికి న్యాయం చేస్తాడని చెప్పి ఆ రోజు బీజేపీతో ఏడుకొండల స్వామి సాక్షిగా కలిస్తే కనీసం ఎంత నమ్మక ద్రోహం అంటే బీజేపీ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి 4.5 సంవత్సరాల పరిపాలనలో మీరు చూస్తే ఒక పక్క మైనారిటీల మీద దాడులు చేస్తారు.
తెలుగుదేశం పార్టీ నాయకులందరి మీద కూడా దాడులు చేస్తారు. IT దాడుల రూపంగా, సిబిఐ దాడుల రూపంగా, ఈడీ దాడుల రూపంగా అందరినీ భయభ్రాంతులు చేసి ఈరోజు రాష్ట్రంలో ఎవరైతే మోడీని ప్రశ్నిస్తున్నారో, బీజేపీని ప్రశ్నిస్తున్నారో తెలుగుదేశం పార్టీ మీద దాడి చేస్తారు. మరి ఈరోజు బీజేపీ 119 స్థానాల్లో పోటీ చేసింది. తెలంగాణలో 119 స్థానాలతో పోటీ చేస్తే కేవలం ఒకే ఒక్క స్థానం అడ్రస్ గల్లంత అయిపోయింది అక్కడ. ఈరోజు తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా ఎంత బలంగా ఉన్నా కూడా తెలుగుదేశం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఒక 14 సీట్లు తీసుకుంటే దాంట్లో తెలుగుదేశం పార్టీ రెండు సీట్లు విజయం సాధించింది. 2 సీట్లు విజయం సాధించిన తర్వాత కూడా ఈరోజు ఏదైతే ఇక్కడ సంబరాలు చేసుకుంటే వైఎస్ఆర్సీ పార్టీ ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారంటే అక్కడ గెలిచినటువంటి అభ్యర్థులకు వీళ్ళు ఇండైరెక్ట్గా పొత్తులో కనపడినటువంటి పొత్తులు కలిసి అక్కడ కేసీఆర్కు పోటీ కూడా లేకుండా, నీకు నిజంగా దమ్ము సత్తా ఉంటే మొదటి రోజు నుంచి ఒక సవాల్ విసురుతున్నాం. ఈరోజు మీరు ఎంఐఎం కానీ ఇంకొక పార్టీ కూడా ఎంఐఎం కూడా మీదనే అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పారు మైనారిటీల పక్షాన్ని నిలబడే పార్టీ అని చెప్పి. మేము ఈరోజు జగన్కి ఓపెన్గా మద్దతు ఇస్తాం, రేపు మేము ప్రచారం చేస్తాం అని చెప్తున్నారు. అంటే ఈరోజు మేము అడుగుతున్నాం సూటిగా, అంటే మీరు కూడా ఆయన చేసిన అవినీతిలో భాగస్వాములా? అంటే మీ పార్టీలన్నీ కూడా మద్దతు అంటే ఇప్పుడు ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిలో మీరు భాగస్వాములా? ఈరోజు ఇంకొక విషయం, ఇక్కడ జరిగే దాడులన్నీ మీరు గమనిస్తే ఎప్పుడైతే మోడీని ప్రశ్నించడం స్టార్ట్ చేసి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈ దేశంలోనే ఒక కూటమిని ఏర్పాటు చేసి ఎక్కడైతే బీజేపీకి వ్యతిరేక శక్తులన్నింటినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఈరోజు 3 రాష్ట్రాల్లో కూడా ఒక దేశానికి ఒక సంకేతం పోయింది. అంటే బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు ఈ శక్తులందరూ కూడగట్టినటువంటి వ్యక్తి ఎవరు అవునన్నా కాదన్నా అది నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏముందని చెప్పి, పాత్ర ఏముందనేది కాదు, ఈరోజు వాళ్ళ పాత్రలో వాళ్ళ బేస్లన్నీ కదిలిపోయినాయి బీజేపీ పార్టీ. ఈరోజు దేశంలోనే బీజేపీ వ్యతిరేక శక్తులను ఏకం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ధైర్యంగా తెలుగు బిడ్డ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఇచ్చిన మాటను తప్పినటువంటి బీజేపీ పార్టీని ఈరోజు బీజేపీని ఒక్క మాట మాట్లాడరు వైకాపా నాయకులు. రాజీనామాలు చేశారు. ఆ రాజీనామాలు నిష్ఫలంగా ఏంది, ఎందుకున్నాయి రాజీనామాలు, ఎన్నికలు రావని చెప్పి అందరికీ తేటతెల్లం అయిపోయింది. కొత్త కొత్త డ్రామాలు ఆడారు. మళ్ళీ ఈరోజు చూసినప్పుడు మాత్రం నిన్న తెలంగాణలో జరిగిన ఎన్నికలో కేసీఆర్ విజయం సాధిస్తే కేటీఆర్ అన్న సంబరాలు చేసుకున్నారు లేదు తెలియదు, కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎంత సంబరాలంటే ఆ సంబరాలు చూస్తుంటే అసలు నిజంగా ఏదో ఇక్కడ వైకాపా ప్రభుత్వం వచ్చిందన్నట్టుగా. ఇక్కడ మొత్తానికి చూసినప్పుడు నాకు సంబరాల విషయంలో వచ్చినప్పుడు ఒకటే అడుగుతున్నా, అంటే మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు అక్కర్లేదు వైకాపా పార్టీకి. ఎంతసేపు చూసినా అధికారమే పరమావధి. అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీనే మీ టార్గెట్ అంతే, రాష్ట్ర ప్రయోజనాలు కాదు మీకు. రాష్ట్రానికి ద్రోహం చేసే ఏ పార్టీతోనైనా మీరు కలుస్తారు.
లోపాయకారి ఒప్పందాలు చేసుకుంటారు, బీజేపీతో హ్యాండ్ ఇన్ హ్యాండ్ పోతారు. ఈరోజు IT దాడులు చేస్తున్నారు, సిబిఐ దాడులు చేస్తున్నారు, ఈడీ దాడులు చేస్తున్నా కానీ ఆర్థిక నేరగాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తుంటే ఆయన ఈగ కూడా వాళ్ళది. ఆయన మీద ఇన్ని రోజులైనా కూడా ఏ రోజు కూడా ఎవరు ఏమనరు, ఆగిపోతుందేమో, ఎందుకంటే ఆయనకి ఏదైనా అరెస్ట్ వారెంటో లేకపోతే ఏదైనా ఇబ్బంది వస్తుందని రోజు రోజుకి పెంచుకుంటే పోతున్నాడు. ఆయన శ్రీకాకుళం దాటిన తర్వాత కూడా ఇంకా కొంచెం ముందుకు పోయేటట్టున్నాడు ఆయన, నెక్స్ట్ బార్డర్ కూడా. కానీ ఆయనకు మాత్రం ఈగ కూడా వాళ్ళదు, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే మీరు సంక్షేమ అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రంలో నిన్నటి ఎన్నికతోటి పూర్తిగా తేటతెల్లమైంది. ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు ఇప్పుడు ఏంటంటే ఒక పక్క అద్భుతంగా, ఎందుకంటే విజయం సాధించినప్పుడు ఎవరైనా మనం హర్షించాలి, ప్రజాస్వామ్యంలో ఎవరిదైనా విజయం విజయమే. ఇప్పుడు రాజకీయ పార్టీలుగా అందరం కూడా మనం పోరాడుతాం. పోరాడినప్పుడు నిన్న ప్రజలందరూ తెలంగాణ ప్రజలు ఒక తీర్పిచ్చారు, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రికి గెలిపించారు. అంటే అక్కడ ఆ సంక్షేమ అభివృద్ధిని ఆదరించారు. నేను ఈరోజు బలంగా చెబుతున్నాం, అక్కడే ఆదరించినప్పుడు అంతకంటే మిన్నగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లోటు బడ్జెట్లు ఉన్న రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు రాబోయే రోజుల్లో దిమ్మ తిరిగేటువంటి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ రాబోతోంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు జరిగితే ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం, ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా కూడా. అంతే సంతోషం. ప్రజాస్వామ్యంలో నిన్న చాలా హుందాగా ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడారు. రిటర్న్ గిఫ్ట్ గురించి, గిఫ్ట్ గురించి మాట్లాడినప్పుడు, రిటర్న్ గిఫ్ట్ అన్నప్పుడు మీరు ఎక్కడైనా రావచ్చు, మీరు ఏ ప్రాంతం రండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏం ప్రచారం చేస్తారో ప్రజాస్వామ్యంలో మీరు కూడా రండి, మీరు కూడా స్వాగతిస్తాం అందరినీ కూడా. ఈరోజు ఎంఐఎం పార్టీ కానీ కేసీఆర్ కానీ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో లోపాయకార ఒప్పందాలు చేసుకుని ఆ మిత్రులు అని చెప్పుకుంటే ఈరోజు ఏదైతే బీజేపీ మైనారిటీల మీద దాడులు చేసి మైనారిటీ బిడ్డల మీద అరాచకాలు చేసేటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం దేశంలో, అటువంటి వాళ్ళతో ఈరోజు ఎంఐఎం వాళ్ళు ఎవరైతే మేము మైనారిటీలకు పేటెంట్ రైట్స్ మాకే అని చెప్పే ఎంఐఎం జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాయంటే ఇంతకంటే నీచమైన రాజకీయం ఏమైనా దేశంలో ఉందని అడుగుతున్నాను నేను. ఈ రోజు మనోభావాలు ఎక్కడికి పోయినా పర్లేదు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు ఎక్కడికి పోయినా మొత్తం ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ, ఈరోజు ఇంకో ముఖ్యంగా ఒక విషయం చెప్పాలా, ప్రత్యేక హోదా గురించి చర్చ జరిగినప్పుడు పార్లమెంటు సాక్షిగా కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వద్దన్నటువంటి పార్టీ గెలిస్తే ఈరోజు తెలంగాణలో ఇక్కడ ప్రత్యేక హోదా కోసం మేము చాలా పోరాడుతున్నాం, రాజీనామాలు చేసి ప్రాణాలకు సైతం త్యాగం చేసి నేను సిద్ధంగా ఉన్నామని చెప్పి వైఎస్ఆర్ పార్టీ అక్కడ తెలంగాణలో కేసీఆర్ గెలిస్తే ఇక్కడ టపాకాయలు కాల్చుకున్నాడంటే ఇంతకంటే సిగ్గుమాలని పని ఇంకేమన్నా ఈ యొక్క ఈ సునకానందం అంటారు దీన్ని బేసిక్గా. ఎందుకంటే ఈ సునకానందం ఏంటంటే అనవసరంగా ఏంది, ఇక్కడ రాష్ట్ర ప్రజల యొక్క ఏదైతే విభజన హామీలను కానీ ప్రత్యేక హోదాను కూడా పణంగా పెట్టి అభివృద్ధిని కానీ ప్రగతిని కూడా పణంగా పెట్టి కేవలం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. పాపం భయం పట్టుకుంది, వణుకు పుట్టుకుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంకా వీళ్ళకి అడ్రస్లు ఉండవు, పుట్టగతులు ఉండవు. దేశంలోనే ఈరోజు ఒక అనుభవం ఉన్న నాయకుడిగా బీజేపీకి వ్యతిరేకం ఇంతకంటే అహంభావంగా ప్రవర్తించాడు మోడీ గారు. మీ అందరికీ తెలుసు బీజేపీ పార్టీ ఈరోజు అన్ని ఎన్నికల్లో మేము క్లీన్ స్వీప్ అన్నారు. మొన్న చూశారు స్వీప్ ఏమైందో, 3 నెలల్లో మూడు రాష్ట్రాల్లో ఏమాత్రం అడ్రస్ లేకుండా గల్లంతైంది.
హలో,
మొన్న జరిగిన తెలంగాణలో ఒక సీటు.
ఏం సిపిఎల్ అంట కదా?
మా ప్రథమ శత్రువు ఎవరంటే ఈరోజు బీజేపీ. ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీ.
ఏం సిపిఎల్ అంట కదా?
ఎన్నో ఏళ్లతో ఇబ్బంది పడుతున్నటువంటి కాంగ్రెస్తోని ఈరోజు మనం కలిసామంటే పై స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎందుకంటే ప్రత్యేక హోదా ఇచ్చేది ఎవరు, విభజన హామీలు ఇచ్చేది ఎవరు?
సిపిఎల్ అంట కదా? సిపిఎల్ అంట కదా నీది?
జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా, లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెస్తారట?
కాదా? హాస్పిటల్
ఈరోజు నేషనల్ పార్టీ ఏదైతే వస్తుందో పైన వాళ్లే ఈరోజు విభజన హామీలు కానీ ప్రత్యేక హోదా అమలు పరచాల.
హలో.
ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉందో మేజర్ ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బీజేపీతో జత కట్టాడంటే కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం. ఈ రోజు కాంగ్రెస్తో జతకట్టి మహాకూటమిని బీజేపీ వ్యతిరేక శక్తులందరినీ ఒక తాటికి తెస్తున్నారంటే కారణం మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప వేరే స్వార్థం కానీ ఏముంటుంది చెప్పండి ఒకసారి. అది ఆలోచించుకోకుండా ఈరోజు రాష్ట్ర ప్రయోజనం పణంగా పెట్టి పక్కన ప్రత్యేక హోదా ఇవ్వద్దు అని చెప్పినటువంటి టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఇక్కడ రాష్ట్రంలో సంబరాలు చేసుకున్నటువంటి వైకాపా పార్టీ రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోతారు. ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణలో ఎంత తెలివైన ప్రజలు అని మీరని చెప్తున్నారు ఈరోజు, అంతకు మించిన తెలివైన ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. మీరు ఆడేటువంటి డ్రామాలు, కోడి కత్తి డ్రామాలు, ఒక పక్క అంబులెన్స్లు అడ్డం వస్తే ఇంకొక డ్రామా, ఏది చేసినా కానీ చంద్రబాబు నాయుడే, ఏది చెప్పినా చంద్రబాబు నాయుడు అని చెప్పేటి మీరు ఈరోజు డెఫినెట్గా రానున్న రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. సంక్షేమ అభివృద్ధి విషయంలో తిరుగులేనటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారు. ఈ ఆంధ్ర రాష్ట్రం ఏదైతే ఉందో రానున్న రోజుల్లో ఏదైతే మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనలు ముందుకు తీసుకుపోయిన తెలుగుదేశం పార్టీ, తెలుగువాడు ఎక్కడున్నా కూడా నిన్న కూడా చాలా హుందాగా ఇక్కడ పాత్రికేయ మిత్రులుగా గమనించుకోవాలి. ఈ రోజు ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ రాజకీయ జాతీయ పార్టీగా ఎక్కడైనా ఎన్నికలకు ప్రచారం పోవచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఎవరే మిమ్మల్ని మీరు ఇక్కడికి వస్తారంటే ఎవరో భయపడి ఏదో జరిగిపోతుంది, బ్రహ్మాండంగా స్వాగతిస్తారండి. మైనారిటీలు మీ యొక్క ఆలోచనలు, మీ డ్రామాలన్నీ గమనిస్తున్నారు. ఒక పక్క బీజేపీ ఈరోజు శరాఘాతంలాగా మైనారిటీ బిడ్డల మీద దాడులు చేస్తుంటే ఎంఐఎం వచ్చి ఈరోజు ఆ ముసుగులో బీజేపీ అంటే మా పార్టీకి పడే ఓట్లన్నీ చీలకూడదని చెప్పి మీరు చేసే డ్రామాలన్నీ గమనిస్తున్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే వైకాపా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అడుగుతున్నాం, నువ్వు మోడీని ప్రశ్నించు, బీజేపీని ప్రశ్నించండి. అది అడగకుండా పొద్దుస్తమానం ఏంటంటే పక్కన జరిగేటువంటి అన్ని అంశాలలో ఈరోజు రాజకీయ సంబరాలు కేసీఆర్ తనయుడు కేటీఆర్ చేసుకుంటున్నాడు లేదో తెలియదు కానీ నాకు సంబరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రాష్ట్రం అంతా విపరీతమైన సంబరాలు మిఠాయిలు పంచుతున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు, మీకు ప్రజలే బుద్ధి చెప్తారు.
అదే చెప్పాను కదా, కాంగ్రెస్
ఆంధ్ర ప్రజల్ని ఇంత అంటే నేను చెప్పేదని ఎట్లా సో
ఆంధ్ర రాష్ట్రంలో మీ క్వశ్చన్ కాంగ్రెస్ అనేది నేను ముందుగానే చెప్పాను, హేతుబద్ధత లేని పార్లమెంట్లో ఆ రోజు కాంగ్రెస్ ఉంది. రెండవ ముద్ద ఎవరైనా ఉన్నారంటే చిన్నమ్మ అని చెప్పుకుంది బీజేపీ. పెద్దమ్మే కాదు చిన్నమ్మ కూడా ఉంది, చిన్నమ్మ నేను కూడా ఉన్నాను దాంట్లో అని తెలంగాణలో అక్కడ సంకలు గుద్దుకున్నారు బీజేపీ. అట్లాంటి బీజేపీతో ఎందుకు కలిసాము ఆ రోజు? కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని కనీసం బీజేపీ న్యాయం చేస్తుందని. విభజన జరిగిపోయింది. ఇప్పుడు జరిగిన తర్వాత న్యాయం చేయాల్సిన జాతీయ పార్టీలు రెండే. అటువంటి సమయంలో బీజేపీ నమ్మక ద్రోహం చేసి ఇంకా పూర్తిగా అంటే వాళ్ళు కనీసం ఏదో కత్తి పెట్టి సగం కోస్తే వీళ్ళు తల నరికేశారు. అంటే ప్రత్యేక హోదా నమ్మక ద్రోహం చేశారు. అందుకే ఈరోజు ఎందుకు చేస్తున్నాం, మహాకూటమి ఎందుకు ఏర్పడింది ఈరోజు? బీజేపీ వ్యతిరేక శక్తులందరూ ఒక ప్లాట్ఫామ్ మీద చేసి, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీ రేపు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్తా ఉంది, అదే రకంగా రైతులకు రుణమాఫీ అని చెప్తా ఉంది. అటువంటి కాంగ్రెస్ మాకు బద్ధశత్రువైనటువంటి కాంగ్రెస్తో కూడా కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిశాం. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ మీద అభిమానం ఏముంది చెప్పండి? వీళ్ళు ఎంత మోసం చేశారో అంతకు మించిన మోసం బీజేపీ చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం డెఫినెట్ కాంగ్రెస్తో కలిసింది. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎప్పుడో చచ్చిపోయింది కాంగ్రెస్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో జతగట్టి స్టేజీలు పంచుకొని ప్రసంగాలు చేసినప్పుడు అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ద్రోహం అని అనిపించడం లేదా అని చెప్పి
ఇప్పుడు అదే మీకు చెప్పింది ఆన్సర్ అదే. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మన హేమంత్ అడిగిన ప్రశ్నలో నేను చెప్తున్నాం, డెఫినెట్గా ద్రోహం చేశారనే దానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తే దమ్ముగా ధైర్యంగా ఓపెన్గా బయటపడి చేస్తారు. ఇట్లా లోగుట్టు రాజకీయాలు చేయరు. ఎందుకంటే పక్క రాష్ట్రం ద్రోహం అని మీరు అంటున్నారు, పక్క రాష్ట్రంలో డబ్బుండి ధనిక రాష్ట్రం అయినటువంటి కేసీఆర్ అన్ని చేసినా కూడా ఈరోజు గెలిచారన్నప్పుడు ఈరోజు ఇక్కడ మనం సంబరాలు చేసుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీ. మరి దీన్ని ఏమంటారు? ఈ సంబరాలు ఎందుకు చేసుకుంటున్నారు?
ఎక్కడ జగన్మోహన్ రెడ్డి
నాయకులు బాణాసంచాలు పేర్చి మిఠాలు పంచిన వీడియోలు ఇస్తాం చూడండి.
పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినాడా సంబరాలు జరుపుకోమని కలిసి?
డిసిప్లిన్ లేదని అంటారు,
జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ కంటే ముందు
మరి నాకు తెలియదు. మరి మళ్ళీ వైకాపా పార్టీ అనేది ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు నిన్న ఇంకొక విషయం కూడా చెప్పాలా, తెలంగాణలో
సోషల్ మీడియా అనేది స్వేచ్ఛ సార్, ప్రతి ఒక్క పౌరుడికి ఎవరు ఏ పార్టీ మీద అయినా పౌరులు ఇచ్చే స్వేచ్ఛ అది.
కూడా ఒక విషయం, నిన్న ఒక ఎమ్మెల్యే డైరెక్ట్గా ధన్యవాదాలు తెలిపాడు జగన్మోహన్ రెడ్డికి పవన్. ఈరోజు కూకట్పల్లిలో నా గెలుపుకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు నేను ప్రత్యేక ధన్యవాదాలు. కేసీఆర్ కూడా ధన్యవాదాలు చెప్పలే, ఆయన ఈయనకే చెప్పారు. ఒక మతాన్ని అవమానిస్తూ అనేక కనీసం పార్లమెంట్లో లేరండి వీళ్ళు. బిల్లులో మోడీ గారు ట్రిపుల్ తలాక్ కానీ ఇటువంటి జరిగేటప్పుడు లేచి వెళ్ళిపోయినారు, లేరు అక్కడ. అటువంటి పార్టీలకు మద్దతు ఇస్తూ ఈరోజు మళ్ళీ కొత్తగా ఎంఐఎం కేసీఆర్ ఆ ముసుగులో మళ్ళీ ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ welcome నేను చెప్తున్నాను.
సార్ 4.5 సంవత్సరాలు.
రాజకీయాల్లో జరిగే పరిణామాలన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలకు వాడుకుంటాం. ఒక రాష్ట్రంలో పొత్తుందని ఈ రాష్ట్రంలో పొత్తుండాలని రూల్ ఏం లేదు. అది అధిష్టానం పరిస్థితులు బట్టి నిర్ణయిస్తారు. ఇప్పుడు మీరు ఎందుకు అనుకుంటారని నాకు అర్థం కావడం లేదు. చెప్పండి.
ముందు రండి. ఫారూక్ ఇల్లా, ముందు రా షాబిద్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.